జనవరి ఐదు, ఆరు, ఏడు తారీఖులందు అంగర విజయలక్ష్మి కన్నయ్య ఇండోర్ స్టేడియం నందు వెంకట్ బ్యాడ్మింటన్ అకాడమీ నందు రాష్ట్ర స్థాయి under thirteen, under fifteen boys and girls singles and doubles tournament నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతున్నవి. దీనికి ఆ, జిల్లా సెక్రటరీ గారైన వంశీకృష్ణ గారు, అలాగే రాష్ట్ర సెక్రటరీ అయిన అంకమ్మ చౌదరి గారి ఒక అనుమతితో అనుమతి తీసుకుని ఈ కార్యక్రమం నిర్వహించడానికి మేము సన్నాహాలు ప్రయత్నిస్తున్నాం. ఈ యొక్క టోర్నమెంట్కు రాష్ట్ర నలుమూలల నుంచి ఆ, ఒక ఐదు ఆరు వందల మంది ఆ, రాష్ట్ర స్థాయి క్రీడాకారులు ఆ, ఈ ఈ కార్యక్రమం నందు, ఈ టోర్నమెంట్ నందు పాల్గొంటున్నారు. ఈ టోర్నమెంట్కి వచ్చిన వారందరికీ అన్ని సదుపాయాలు మేము సమకూరుస్తున్నాం. భోజన వసతి కానివ్వండి, వాళ్ళకి ఆ, అన్ని సౌకర్యాలు మేము సమకూరుస్తున్నాం. ఆ, ఈ టోర్నమెంట్ను గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ఇది మా తండ్రి గారి యొక్క ఆ, అంగర కన్నయ్య గారు పరమపదించారు. వారి యొక్క పేరు మీద ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఆ, దీనికి మీ అందరూ దీనికి సపోర్ట్ చేసి ఆ, అన్ని చేయవలసిందిగా కోరి కోరుతున్నాము.
ఓకే. ఆ, అంగర కన్నయ్య మెమోరియల్ టోర్నమెంట్, ఆ, అంగర వెంకటేశ్వరరావు షటిల్ కోచ్, ఆ, గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా భీమవరంలో షటిల్ కోచింగ్లో ఉన్నారు. సో ఆయన వారి తండ్రి గారి పేరు మీద ఈ టోర్నమెంట్ చేయడం చాలా శుభపరిణామంగా ఉంది. సో ఆ, ఈ టోర్నమెంట్ చేద్దాం అనుకున్నప్పుడు వెస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ నుంచి మరియు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ నుంచి మనం అప్రూవల్ తీసుకున్నాం. సో వారు సానుకూలంగా స్పందించి మనకి టోర్నమెంట్కి అప్రూవల్ ఇచ్చారు. సో జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో sub junior, under thirteen, under fifteen girls and boys singles and doubles events జరుగుతాయి. ఆ, ఈ టోర్నమెంట్ ఆ, దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను. సో ఏపీబీఏ ఈ టోర్నమెంట్కి అప్రూవల్ ఇచ్చినందుకు ఏపీబీఏ వారికి, ముఖ్యంగా ప్రెసిడెంట్ ద్వారకానాథ్ గారికి, ఆ, సెక్రటరీ మాజీ శాప్ చైర్మన్ ఆ, అంకం చౌదరి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సో ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా జరగాలని మీ మీడియా మిత్రులు అందరూ సహకరించాలని కోరుకుంటూ దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. సో మొత్తం క్యాష్ ప్రైజ్ ఒక టోటల్ క్యాష్ ప్రైజ్ ఒక లక్ష రూపాయల వరకు ఇవ్వడానికి కూడా నిర్ణయించారు. సో ఈ టోర్నమెంట్ బాగా జరగాలని కోరుకుంటున్నాం.